Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. అమరజీవి పొట్టి శ్రీరాములు ఆశయ సాధనకు కృషి చేద్దాం. అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా బాపట్లలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్. వేటపాలెం దత్తక్షేత్రంలో భక్తి శ్రద్ధలతో దత్త జయంతి వేడుకలు పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తజనం స్వామివారికి ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహణ. వివాదాల పరిష్కారానికి ఉత్తమ వేదిక లోక్ అదాలత్. జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో భాగంగా చీరాల కోర్టు సముదాయంలో లోక్ అదాలత్ నిర్వహణ. రాజీ మార్గం ద్వారా మొత్తంగా 1249 కేసుల పరిష్కారం. అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా జిల్లా కేంద్రమైన బాపట్లలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి బాపట్ల జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు కారణభూతుడైన సత్య అహింస ఆశయాల కోసం జీవితాంతం కృషి చేసిన మహనీయుడు అమరజీవి పొట్టి శ్రీరాములని బాపట్ల జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్ అన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా జిల్లా కేంద్రమైన బాపట్లలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రం కోసం ఆత్మార్పణ చేసుకున్న అమరజీవి పొట్టి శ్రీరాములు సేవలు మరువలేనివని, ఆయన ఆశయాలను సేవలను స్ఫూర్తిగా చేసుకొని విధుల్లో పునరంకితం అవుదామన్నారు. కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి గంగాధర్ గౌడ్, బాపట్ల పట్టణ అభివృద్ధి సంస్థ chairman Salagala Rajasekhar, Bapatla municipal commissioner Raghunath Reddy తదితరులు పాల్గొన్నారు. అనంతరం పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా నిర్వహించిన వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు జిల్లా జాయింట్ కలెక్టర్ చేతుల మీదుగా ప్రోత్సాహక బహుమతులను అందజేశారు.
1901లో మద్రాసులో జన్మించారు. కానీ అన్ని అసతి ఉద్యోగాన్ని వదిలిపెట్టి గాంధీజీ శిష్యుడిగా స్వతంత్రత ఉద్యమంలో పాల్గొన్నారు. దాని తర్వాత ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా మూవ్మెంట్లో కూడా పాల్గొని జైలుకి కూడా వెళ్ళారు. దళితుల కోసం కూడా చాలా పని చేశారు. ఆలయ ప్రవేశం గురించి ఇంకా కూడా చేశారు. కానీ అదే కాకుండా ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర కోసం ఆయన త్యాగాన్ని అందరూ స్మరించుకుంటారు. 1952లో అమరణ నిరాహార దీక్ష చేసి ఆయన డిసెంబర్ 15 ప్రాణత్యాగం చేశారు. ఈ త్యాగం ఫలితంగా 1953లో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. మనల్ని ఐక్యంగా ఉంచిన గొప్ప వ్యక్తి శ్రీ పొట్టి శ్రీరాములు గారు.
వేటపాలెంలోని దత్తక్షేత్రంలో మార్గశిర పౌర్ణమిని పురస్కరించుకొని దత్త జయంతి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. దత్త జయంతిని పురస్కరించుకొని పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి తరలివచ్చారు. వేటపాలెంలోని దత్తక్షేత్రంలో మార్గశిర పౌర్ణమిని పురస్కరించుకొని దత్త జయంతి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని భక్తులు ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహించారు. ఇదే క్రమంలో స్వామివారు భక్తులకు విశేష అలంకారంతో ప్రత్యేకంగా దర్శనమిచ్చారు. కార్యక్రమాలకు పెద్ద సంఖ్యలో భక్తజనం తరలి రావడంతో ఆలయ సముదాయమంతా భక్తులతో కిక్కిరిసిపోయింది. అనంతరం భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
దేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణే నమః, ఖట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, శ్రీవిష్ణాయ నమః, అంబికానాథ నమః.
జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో భాగంగా చీరాల కోర్టు సముదాయంలో మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా కోర్టు సముదాయంలో 3 ప్రత్యేక లోక్ అదాలత్ బెంచ్లను ఏర్పాటు చేశారు.
కక్షిదారుల మధ్య నెలకొన్న వివాదాల్ని మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకునేందుకు జాతీయ లోక్ అదాలత్ ఉత్తమ పరిష్కార వేదిక అని Chirala senior civil judge M Sudha అన్నారు. జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో భాగంగా చీరాల కోర్టు సముదాయంలో మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించారు. 3 లోక్ అదాలత్ బెంచ్లను ఏర్పాటు చేశారు. ఆయా బెంచ్లలో Chirala senior civil judge M Sudha, principal junior civil judge SK Rehana, additional junior civil judge Sheikh Nishad నాజ్లు రాజీ పడదగిన కేసుని రాజీ మార్గం ద్వారా పరిష్కారం చూపారు. ఈ సందర్భంగా Chirala senior civil judge M Sudha మాట్లాడారు. రాజీ పడదగిన క్రిమినల్ కేసులు, అన్ని రకాల సివిల్ దావాలు రాజీ పద్ధతిలో ఇరు పక్షాలు పరిష్కరించుకోవడానికి చట్టం అనుమతిస్తుందని తెలిపారు. క్షణికావేశంలో చేసిన తప్పిదాల వల్ల కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుందని, ఇందుకు రాజీ రాజమార్గమన్నారు. లోక్ అదాలత్ వేగంగా తక్కువ ఖర్చుతో రెండు పక్షాల మధ్య అంగీకారంతో వివాదాలను పరిష్కరించేందుకు ఉత్తమ వేదిక అన్నారు. 20 ఏళ్ల తరబడి కోర్టులో కొనసాగే వివాదాలను రాజీ ద్వారా తక్షణమే పరిష్కరించుకోవచ్చని ఆమె వివరించారు. కోర్టు వ్యవస్థపై పెండింగ్ కేసుల భారం తగ్గించడంలో జాతీయ లోక్ అదాలత్ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. కాగా మొత్తం 3 బెంచ్లలో రాజీ మార్గం ద్వారా సివిల్ కేసులు 14, చెక్ బౌన్స్ కేసులు 7, భరణం కేసులు 2, క్రిమినల్ కేసులు 1216లో పరిష్కరించారు. మొత్తంగా 1249 కేసులు పరిష్కరించబడ్డాయి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారం మరి దేశం అంతటా కూడా నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ప్రకారం ఆ క్రమంలో మరి చీరాల్లో కూడా మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో 3 బెంచెస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఫస్ట్ బెంచ్ వచ్చి సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో, సెకండ్ బెంచ్ వచ్చేసి ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో, తర్వాత థర్డ్ బెంచ్ వచ్చేసి అడిషనల్ జూనియర్ సివిల్ జడ్జి వారి కోర్టులో. మరి ఒక్కొక్క బెంచ్లో ఒక ప్యానల్ లాయర్ గారిని, ఒక సోషల్ వర్కర్ని ఏర్పాటు చేసి 3 బెంచెస్లో లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి లోక్ అదాలత్ అంటే అందరికీ అవగాహన ఉండే ఉంటుంది. మరి కోర్టులో పని భారం ఎక్కువ అవటం వల్ల మరి రాజీ చేయబడిన కేసులు సిఆర్పిసిలో ఏవైతే కేసెస్ కాంపౌండబుల్ అఫెన్సెస్ అంటే రాజీకి యోగ్యమైన కేసులు ఏమున్నాయో ఆ కేసెస్ మ్యాట్రిమోనియల్ మ్యాటర్స్ కానీ, సివిల్ మ్యాటర్స్, పార్టీషన్ సూట్స్, మరి money matters, property disputes, criminal cases, ఐపీసీలో ఉన్న కేసెస్ కానీ, బ్యాంక్ మ్యాటర్స్, మోటార్ వెహికల్ కింద వచ్చే మ్యాటర్స్, యాక్సిడెంట్ కేసెస్, ఇవన్నీ కూడా ఈ లోక్ అదాలత్లో రాజీ చేయటం జరుగుతుంది. బోత్ పార్టీస్ ఆమోదయోగ్యంతో ఇద్దరు రాజీకి ముందుకు వచ్చినప్పుడు రాజీ మార్గమే రాజీ మార్గం కాబట్టి ఇద్దరు మరి ఒక రెగ్యులర్ ట్రయల్లో అయితే ఒకళ్ళు ఓడిపోతారు, ఒకళ్ళు గెలుస్తారు. కానీ లోక్ అదాలత్లో రాజీ పడినప్పుడు ఇద్దరు గెలుస్తారు. ఇద్దరు సంతోషంగా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో అవార్డు తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఏదైతే అవార్డు లోక్ అదాలత్లో పాస్ చేస్తామో అది సివిల్ కోర్టు డిగ్రీతో సమానం అన్నమాట. అది ఎక్కడైనా సివిల్ కోర్టులో ఎలాంటి డిగ్రీ ఇస్తారో అలాంటి డిగ్రీ. తర్వాత సివిల్ కేసెస్లో కోర్టు ఫీ కూడా రిటర్న్ చేయటం జరుగుతుంది. మరి ఈ క్రమంలో మరి మేము 1 మంత్ నుంచే మరి ఎఫర్ట్స్ పెట్టి పోలీస్ వారితో, అడ్వకేట్స్తో బార్లో మేము మీటింగ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. 3 కోర్ట్స్లో కూడా మరి అడ్వకేట్స్ వారి బార్ ప్రెసిడెంట్ గారు, మెంబర్స్ అందరి సహకారంతో, లిటిగెంట్ పబ్లిక్తో, అలాగే పోలీస్ వారి సహకారంతో ఈరోజు 3 బెంచెస్ ఏర్పాటు చేసి లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాము. మా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఒక నియర్లీ 800 కేసెస్ ఇక్కడ లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అవుతుందని మరి మేము ఆశిస్తున్నాము. ఇది 5 o'clock వరకు, ఇంకా అవసరమైతే ఇంకో 1 or 2 hours కూడా ఎక్స్ట్రా ఉండి కేసెస్ పెండింగ్ బట్టి మేము ఈ లోక్ అదాలత్ బెంచెస్ కంటిన్యూ అవుతాయి కూడా. ఎక్కువ కేసెస్ కూడా మరి రాజీ అవుతాయని మేము ఆశిస్తున్నాం.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం. అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా చీరాలలోని ఉమ్మడి కూటమి ఆధ్వర్యంలో స్థానిక ముక్కోనం పార్క్ కూడలిలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి పార్టీ నేతలు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు కారణభూతుడైన మహనీయుడు అమరజీవి పొట్టి శ్రీరాములని పలువురు ఉమ్మడి కూటమి నేతలన్నారు. అమరజీవిని పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా చీరాలలోని ఉమ్మడి కూటమి ఆధ్వర్యంలో స్థానిక ముక్కోనం పార్క్ కూడలిలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి పార్టీ నేతలు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రం కోసం ఆత్మార్పణం చేసుకున్న అమరజీవి పొట్టి శ్రీరాములు సేవలు మరువలేనివని, ఆయన ఆశయాలు సాధనకు తమ వంతు బాధ్యతగా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గజవల్లి శ్రీనివాసరావు, నాగేశ్వరరావు, బీజేపీ చంద్ర, రత్నబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించుకున్నాం. రాను రాను ప్రతి ఒక్కరికి నేను మనవి చేసుకునేది ఒకటే, ఎంతో త్యాగం చేసి మనకు తెలుగు రాష్ట్రం కావాలని ప్రముఖ మన పొట్టి శ్రీరాములు గారు 58 రోజులు నిరాహార దీక్ష చేసి ఆయన ప్రాణత్యాగం చేసి మనకి తెలుగు రాష్ట్రాన్ని అందించిన ఘనుడు. మనం అట్లాంటి పెద్దల్ని స్ఫూర్తిగా తీసుకొని మన పిల్లలు కూడా చాలా ఆయన అడుగు జాడల్లో నడవాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.
చీరాలలోని కారంచేడు రైల్వే గేటు వద్ద రోజు రోజుకి ట్రాఫిక్ సమస్య మరింత జటిలమవుతోంది. రైలు రాకపోకల సమయంలో గేటు ఎక్కువ సమయం మూసి ఉండడంతో వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో గేటుకు రెండు వైపులా ట్రాఫిక్ సమస్య తలెత్తుతోంది. చీరాలలోని కారంచేడు రైల్వే గేటు వద్ద రోజు రోజుకు ట్రాఫిక్ సమస్య మరింత జటిలమవుతుంది. రైలు రాకపోకల సమయంలో గేటు ఎక్కువ సమయం మూసి ఉండడంతో వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారు. దీంతో గేటుకు రెండు వైపులా ట్రాఫిక్ సమస్య తలెత్తుతుంది. ఆదివారం సుమారు గంట పాటు రైల్వే గేటు తీయకపోవడంతో ఇటు చిన్నరథం సేంత, అటువైపు మసీదు కూడలి వరకు పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోయాయి. వాహనాలు నిలిచిపోవడంతో ఇటు ఈరుపుపాలెం నుంచి చీరాల వైపుకు కనీసం ద్విచక్ర వాహనం రావాలన్నా సరే రాలేని పరిస్థితి ఏర్పడింది. మరోవైపు రోడ్ ర్యాలీలు గుంటూరు వెళ్లే క్రమంలో 216 జాతీయ రహదారి నుంచి ఈ గేటు వైపుగానే వెళ్లాల్సిన తప్పనిసరి పరిస్థితులలో ఆయా లారీల డ్రైవర్లు పరిస్థితి దయనీయంగా మారింది. మరోవైపు పొన్నూరు మీదుగా గుంటూరు వెళ్లే వాహనాల చోదకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు కారంచేడు గేటు కూడలిలో నిత్యకృత్యంగా మారుతున్న ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని వాహన చోదకులు కోరుకుంటున్నారు.
గంటకు బయలుదేరాం సార్. మేము అక్కడ రైలు గేట్ కాడ టైం పట్టింది. మేము అరగంట పైన పట్టింది. మేము అక్కడికి వచ్చేసి మేము టైంలో కలుపుకోవాలంటే మాకు చాలా రిస్క్ సార్. మాకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ అటు ఇటు ట్రాఫిక్ రోడ్డు అంతా వచ్చేస్తుంది సార్. మాకు బాగా ఇబ్బంది కలుగుతుంది సార్ ఇక్కడ పేరాల రైలు గేట్ దగ్గర సార్.
మేము లాస్ట్ 1 అవర్ నుండి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. పేరంచర్ల గేట్ దగ్గర ఆల్మోస్ట్ 2 కిలోమీటర్స్ దాకా ట్రాఫిక్ ఉంది. 45 మినిట్స్ అయిపోయింది మేము వచ్చి కూడా. దానికన్నా ముందు నుంచే ఉంది ట్రాఫిక్. 2 అంబులెన్స్ ఉన్నాయి, ఎమర్జెన్సీ ఉంది. ఇట్లా చేస్తే కాదు కదా. టెస్టింగ్ ట్రైన్స్ మొత్తం పోతున్నాయి. అది కూడా ఇంకా రాత్రి టైం కూడా కాదు, మధ్యాహ్నం టైంలో చాలా పబ్లిక్ కి ఇబ్బంది అవుతుంది. ఏం చెప్పాలన్నా అక్కడ మాట్లాడినా మాకు ఇన్స్ట్రక్షన్స్ రావాలని చెప్తున్నారు స్టేషన్ నుంచి. వాళ్ళేమో టెస్టింగ్ ట్రైన్ నడిపిస్తున్నారు. ఇక్కడ 2 కిలోమీటర్స్ దాకా ట్రైనింగ్ ఉంది. గేట్ అక్కడ పక్కన కూడా 2 కిలోమీటర్స్ దాకా ఉంది. ఇంకా మెయిన్ జంక్షన్ ఇక్కడ నుండి హైదరాబాద్ హైవే ఎక్కాలన్నా గుంటూరు వెళ్ళాలన్నా అదే మెయిన్ జంక్షన్. ఈ గేట్ దగ్గర నుండి పోవాలంటే ప్రాబ్లం అవుతుంది. ఏందో మీరు రైల్వేస్ కి అప్లై చేసుకొని అండర్ గ్రౌండ్ లో ఏదో ఒకటి చెప్పిస్తే పబ్లిక్ ఇబ్బంది ఉండదు కదా.
1 గంటకు వచ్చామండి. ఇప్పుడు 40 నిమిషాలు పైన అయింది ఇక్కడికి వచ్చి. ఇక్కడ నానా ఇబ్బందులు పడుతున్నాం. ఆకలి వేస్తున్నాయి, భోజనాలు లేవు. సిమెంట్ దింపి వస్తున్నాం.
అది.
చీరాల మండల పరిధిలోని వాడరేవు సముద్ర తీరంలో హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో సాగర హారతి కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య తీరం ఒడ్డున పరమశివునికి ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహించారు. చీరాల మండల పరిధిలోని వాడరేవు సముద్ర తీరంలో హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో సాగర హారతి కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య తీరం ఒడ్డున పరమశివునికి ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహించారు. అనంతరం శాస్త్రోక్తంగా సాగర హారతి నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు జిల్లా తలయపాలెనికి చెందిన శైవక్షేత్ర పీఠాధిపతులు శివస్వామీజీ హాజరయ్యారు. ఈ సందర్భంగా వాడరేవు సాగర తీరంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్ఫటిక శివలింగానికి వివిధ ద్రవ్యాలతో అభిషేకించారు. ఈ క్రమంలో విజయవాడ వేదికగా జనవరి 5వ తేదీన జరుగుతున్న హిందూ శంకరావానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని జయప్రదం చేయాలని హిందూ చైతన్య వేదికగా నిర్వాహకులు భక్తులకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమాలను హిందూ చైతన్య వేదిక ప్రతినిధులు తాడివలస దేవరాజు, జ్వాల నరసింహ, కారంచేటి నాగేష్ కుమార్, శబరి, గోపి యాదవ్ తదితరులు పర్యవేక్షించారు.
శివాతరోరఘోరాః పాపకాశనే తయానస్తనువాసం తమయాం గిరిశం తాభిజాగసీః యామిషం గిరి తద్వాస్మాపయామి శుక్రమసే.
నెయ్యి కట్టి నెయ్యి కట్టి.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. శ్రీవారి దర్శనానికి 18 గంటలకు పైగా సమయం పడుతుంది. ఉచిత సర్వదర్శనం కోసం 22 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. టైం స్లాటెడ్ దర్శనాల కోసం 9 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉండగా దర్శనానికి 4 గంటల సమయం పడుతుంది. 300 ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 3 గంటల సమయం పడుతుంది. నిన్న తిరుమల శ్రీవారి 72,962 మంది భక్తులు దర్శించుకున్నారు. 30,645 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. ఒక్క రోజులో 3.37 కోట్ల హుండీ ఆదాయం వచ్చింది. నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. దక్షిణ అండమాన్ సముద్రం దాని పరిసర ప్రాంతాల్లో ఆనుకొని ఉన్న ఉపరితల ఆవర్తనం ఇప్పుడు అనగా డిసెంబర్ 15, 2024 8:30 అదే ప్రాంతంలో అనగా దక్షిణ అండమాన్ సముద్రం ఆగ్నేయ బంగాళాఖాతంలో సగటు సముద్రం మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. దీని ప్రభావంతో రానున్న 24 గంటల్లో ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఆ తర్వాత మరింత బలపడి బాగా గుర్తించబడిన అల్పపీడనంగా మారి తదుపరి 2 రోజుల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ తమిళనాడు తీరం వైపు ప్రయాణించే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగున ట్రోపో ఆవరణంలో ఈశాన్య గాలులు వీస్తున్నాయి. వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ పై అభిశంసన తీర్మానాన్ని నేషనల్ అసెంబ్లీ 2485 ఓట్లతో ఆమోదించింది. ఈ తీర్మానాన్ని కోర్టు 180 రోజుల్లోగా పరిశీలిస్తుంది. ఈలోగా ఆయనను పదవిలో కొనసాగించాలా వద్దా అనే అంశంపై న్యాయస్థానం ఆదేశాలు ఇస్తుంది. ఆయనను పదవి నుంచి తొలగించాలని ఆదేశిస్తే 60 రోజుల్లోగా ఎన్నికలు జరగాలి. ఈ నేపథ్యంలో ఆయన అధికారులను తగ్గించే అవకాశాలు కూడా ఉన్నట్లు మీడియా చెప్తున్నది. యూన్ సుక్ యోల్ ఇటీవల మార్షల్ లా విధించడంలో ఆయనపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. దేశానికి స్వాతంత్ర్యం వచ్చి 75 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా పార్లమెంటులో రాజ్యాంగం సాధించిన విజయాలపై చర్చ జరిగింది. ఈ సందర్భంగా లోక్సభలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగించారు. దేశంలోని భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వమే రాజ్యాంగ ప్రాతిపదికగా ప్రధాని అభివర్ణించారు. భిన్నత్వం, ఏకత్వం మన అనాదిగా వస్తున్న సాంప్రదాయాలు, సంస్కృతిలో భాగమని అన్నారు. మనలో మనం ఐక్యంగా ఉండాలని మన రాజ్యాంగం నేర్పించిందని ప్రధాని మోదీ అన్నారు. గత ప్రసంగం ప్రారంభంలో బాబా సాహెబ్ అంబేద్కర్ ప్రకటనను చదివి దేశ ప్రజలకు ఐక్యత సందేశాన్ని అందించారు. 5 ఏళ్ల రాజ్యాంగం సాధించిన ఈ ఘనత అసాధారణమని ప్రధాని మోదీ అన్నారు. దేశ సమాఖ్యత నేపథ్యంలో రాజ్యాంగ పరిషత్తులో భాగమైన ఆ ముగ్గురు మహానుభావుల ప్రకటనను ప్రధాని చదివి వినిపించారు. దీనికి సంబంధించి పురుషోత్తం దాస్ టాండన్, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ల ప్రకటనను ఆయన చదివి వినిపించారు. ప్రజలకు మంచి చేసే వ్యక్తులను, చెడు చేసే నాయకులను ఎప్పుడూ గుర్తుంచుకోవాలని ఏపీ సీఎం చంద్రబాబు రాష్ట్ర ప్రజలకు కోరారు. గత వైసీపీ పాలనలో రాష్ట్ర తిరోగమనంలో పయనమైందని ఆరోపించారు. అమరజీవి పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినం సందర్భంగా తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. స్ఫూర్తినిచ్చిన నాయకులను గుర్తుపెట్టుకుంటూనే 2014 నుంచి 19లో టీడీపీ అందించిన పాలనను గుర్తుంచుకోవాలని సూచించారు. 2019 నుంచి 24 వరకు ఉన్న వైసీపీ అన్ని రంగాలను నిర్వీర్యం చేయడంలో పాటు టీడీపీ చేపట్టిన అభివృద్ధిని ప్రభుత్వం పక్కన పెట్టిందని విమర్శించారు. అమరావతిని, పోలవరాన్ని వైసీపీ నాశనం చేసిందని పేర్కొన్నారు. ద్విచక్రాల వాహనాల మార్కెట్లో ఎలక్ట్రిక్ స్కూటర్ల శకం నడుస్తోంది. వివిధ బ్రాండ్లకు చెందిన అనేక మోడళ్లు వరదల్లా వచ్చి చేరుతున్నాయి. వాటి ఫ్యూచర్లు, ప్రత్యేకతలు, లుక్, పనితనం గురించే ఎక్కడ చూసినా చర్యలు జరుగుతూ ఉన్నాయి. ద్విచక్ర వాహనం కొనుగోలు చేయాలనుకునే వారు ముందుగా ఎలక్ట్రిక్ విభాగం వైపే మొగ్గు చూపుతున్నారు. దేశంలోని ఎలక్ట్రిక్ వాహనాల మార్కెట్లో టీవీఎస్ కంపెనీకి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ బ్రాండ్ను కొనుగోలు చేయడానికే చాలా మంది ఆసక్తి చూపుతున్నారు. ఎలక్ట్రిక్ విభాగంలోనూ తన స్థానాన్ని మెరుగుపరుచుకున్న టీవీఎస్ బ్రహ్మాండమైన ఆఫర్ ప్రకటించింది. తన ఐక్యూబ్ స్కూటర్ పై 100% క్యాష్ బ్యాక్ అందిస్తోంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా భారత్ ఆస్ట్రేలియా మధ్య బ్రిస్బేన్లోని గబ్బా స్టేడియంలో మూడో టెస్టు జరుగుతోంది. కాగా ఆదివారం రెండో రోజు ముగిసింది. ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా జట్టు తొలి ఇన్నింగ్స్ లో 7 వికెట్లకు 405 పరుగులు చేసింది. అలెక్స్ కారీ, మిచెల్ స్టార్క్ అజేయంగా నిలిచారు. Captain Pat Cummins wicket keeper Rishabh Pant catch అందుకోవడం ద్వారా మహమ్మద్ సిరాజ్ 50 భాగస్వామ్యాన్ని అందజేశారు. Jasprit Bumrah, Travis Head, Mitchell Marsh, Steve Smith, Nathan McSweeney, Usman Khawaja వికెట్లు తీశారు. మార్నస్ లాబుషగ్నే నితీష్ కుమార్ రెడ్డికి బలి అయ్యారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అమరజీవి పొట్టి శ్రీరాములు ఆశయ సాధనకు కృషి చేద్దాం. అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా బాపట్లలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్.
వేటపాలెం దత్తక్షేత్రంలో భక్తి శ్రద్ధలతో దత్త జయంతి వేడుకలు పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తజనం స్వామివారికి ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహణ. వివాదాల పరిష్కారానికి ఉత్తమ వేదిక లోక్ అదాలత్. జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో భాగంగా చీరాల కోర్టు సముదాయంలో లోక్ అదాలత్ నిర్వహణ. రాజీ మార్గం ద్వారా మొత్తంగా 1249 కేసుల పరిష్కారం. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.